అర్చన అనుకుంటుంది మనసులో, ఇదేంటి అమ్మ ఇంట్లో వాళ్ళ గురించి ఎంత మంచిగా ఆలోచించినా కూడా ప్రతి ఒక్కరూ అపార్థం చేసుకుంటున్నారు, అవమానిస్తున్నారు అమ్మని. కానీ ఏం జరగబోతుందో ఏమీ అర్థం కావట్లేదు. ఒకసారి ఈ తాళపత్ర గ్రంథాలలో ఏం జరగబోతుందో రాబోయే రోజుల్లో ఒకసారి చూసి చదవాలి అని చెప్పి ఇక ఎవరూ లేని టైంలో ఆ గ్రంథాలు తీసి తాళపత్ర గ్రంథాల్లో ఏముందా అని చెప్పి చదువుతూ ఉంటే అందులో కనిపిస్తుంది, అతి త్వరలో ఘట్టమనేని వంశపు చిన్న కోడలు అవనికి ప్రాణగండం అని చెప్పి చదువుతుందనమాట. ఇక చాలా షాక్ అయిపోతుంది అర్చన. మరోపక్క ఇటు వేదవతి కుటుంబం మొత్తం కూడా భోజనానికి అని చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. అందరూ కూర్చుంటారనమాట. రా శ్రీకర్ అని చెప్పి శ్రీకర్ని కూడా కూర్చోపెడుతుంది వేదవతి. ఇక వేదవతి అందరికీ చెప్తుంది, ఎవరు ఏమీ మనసులో పెట్టుకోకండి, ప్రశాంతంగా భోజనం చేయండి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడే ఇంటి బయటికి వేదవతి ఇంటి బయటికి అవని పెద్ద క్యారేజ్ నిండా భోజనం తీసుకొచ్చి బయట విజిలేస్తుందనమాట వినపడేలాగా. ఇక భోజనం చేయబోతున్న వేదవతి వీళ్ళందరికీ వినిపిస్తుందనమాట, ఎవరి విజిల్ వేసింది అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే నేను బయటకు వెళ్ళి చూస్తూ వస్తానా అని చెప్పి శ్రీకర్ బయటకు వస్తాడనమాట ఇంటి బయటికి. ఇక శ్రీకర్ ఇంటి బయటికి రాగానే అవని పెద్ద క్యారేజ్తోని ఇక ఒక చేప అవన్నీ కూడా పట్టుకొని వస్తుందనమాట. ఇక వయ్యారంగా నించొని చూస్తూ ఉంటుంది శ్రీకర్ని. శ్రీకర్ కూడా షాకే చూస్తూ ఉంటాడు, అవని ఈ టైంకి ఇక్కడ రావడం ఏంటి అని చెప్పి. సో ఇదే అండి కమింగ్ ప్రోమో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.